టూ డజన్ బండలు వస్తది ఇలా కలర్స్ ఉంటాయి నవరంగ్ మన మల్టీ కలర్ రెయిన్బో కలర్స్ టీ రూపీస్ పడుతుంది కస్టమర్స్ ఫిఫ్టీ రూపీస్ టూ బ్యాంగిల్స్ ఫిఫ్టీ రూపీస్ ఇలా చాలా వెరైటీ చాలా డిజైన్స్ ఉన్నాయి ఇలా నైన్టీ సిక్స్ ఫార్టీ రూపీస్ జత రెండు రూపాయల నుంచి స్టార్ట్ అయితే ఈ ప్లాస్టిక్ గాజులు అంటారు కదా పిల్లలకి అట్లా అనమాట బ్రాస్లెట్ మోడల్స్ లో చాలా టైప్ మోడల్స్ ఉంటాయండి కూడా కలర్స్ ఇది వచ్చేసి చేస్తాయి రూపీస్ పడుతుంది కస్టమర్స్ టూ బ్యాంగిల్స్ ఫిఫ్టీ రూపీస్ టూ బ్యాంగిల్స్ ఫిఫ్టీ రూపీస్ ఇలా చాలా వెరైటీ చాలా డిజైన్స్ ఉన్నాయి నలభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అండి ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి క్వాలిటీ అయితే చాలా బాగుంటది జత మీకు ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది ఇట్లా డిజైన్ వస్తుంది అనమాట ప్లాస్టిక్ గాజుల మీద సెట్లు ఇందులో మీకు ఇది సెట్ మొత్తం వచ్చేసరికి ఏడు రూపాయలు పడుతుంది అండి ఇందులో కూడా మీకు స్టార్టింగ్ పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ఐదు రూపాయలు లాస్ట్ ఉంటది ఇట్లా సెట్ మొత్తం కాస్ట్ చెప్తున్నాను నేను గ్లాస్ వరకు ఉంటది ఇది వచ్చేసి కస్టమర్స్ కి ఓన్లీ సెవెంటీ టూ రూపీస్ పడుతుంది మంచిగన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మన వీయర్స్ అందరికీ కిషన్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసినా అండి వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్లో అన్ని వెరైటీస్ ఉంటాయి మీకు ప్లాస్టిక్ గొట్లు మట్టి గొట్లు సీసం గొట్లు నెక్స్ట్ అలాగే గ్యారంటీ గాజులు ఉంటాయి అండ్ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ ఉంటాయి మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి ప్లాస్టిక్ గాజులు నైలాన్ గాజులు అలాగే మట్టి బ్యాంగిల్స్ సెట్లు ఇలా ఒక్కటేంటండి బ్యాంగిల్స్లో ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడైతే మీకు అవైలబుల్గా ఉన్నాయి చాలా బిగ్గెస్ట్ స్టోర్ అండి బేగం బజార్లో కాకపోతే హోల్సేల్గా అండి సో బిజినెస్ చేసే వాళ్ళకి అండ్ అలాగే మ్యారేజ్ కలెక్షన్స్ వీళ్ళ దగ్గర అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఆన్లైన్ ఆర్డర్ కావాలన్నా కూడా ప్రిఫర్ చేస్తారు మినిమం బిల్లింగ్ మాత్రం ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది అదే మీరు షాప్ కోసం మీకు ఎంత కావాలంటే అంత పర్చేస్ చేసుకోవచ్చు కానీ ఇట్లా బండల్స్ తీసుకోవాలండి మీకు సింగిల్ సింగల్స్ ఇవ్వరు ఇట్లా బండల్స్ మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు సో ప్రైజెస్ అన్నీ కూడా మీకు హోల్సేల్ ఎలాంటి రేట్లు ఉంటాయో ఇక్కడ కూడా అలాంటి రేట్లే ఉంటాయి మరి అడ్రస్ కూడా నేను మీకు అయితే క్లియర్గా చెప్పేస్తున్నాను మనకి బేగం బజార్లోని బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట గోషామహల్ రోడ్లో కొత్తగా షాప్స్ ఉంటాయండి మీకు బిసైడ్ అంటే ఓల్డ్ పోలీస్ స్టేషన్ బిసైడ్ ఉంటుందా అంటే ఇక్కడ ఓల్డ్ పోలీస్ స్టేషన్ ఉండేది చాలా మంది అట్లా చెప్తే అడ్రస్ అనేది ఈజీగా గుర్తుపడతారు సో అందుకోసం మీకోసం అలా చెప్తున్నాను కింద ప్రోపర్ డిస్క్రిప్షన్ లో నేను అడ్రస్ అనేది గూగుల్ మ్యాప్ లొకేషన్ అనేది ఖచ్చితంగా డ్రాప్ చేస్తాను సో లొకేషన్ అనేది మీరు పింక్ చేసుకోవచ్చు సో మీరందరూ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి మీకు బ్యాంగిల్స్ అంటే ఫస్ట్ తెలుసు కదండి జత రెండు రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి ఈ ప్లాస్టిక్ గాజులు అంటారు కదా పిల్లలకి అట్లా అనమాట ఎక్కువ ఈ పండగకి మ్యారేజ్ సీజన్ కి బాగా సేల్ అయితాయి జాతర ఐటమ్ అని కూడా అంటారు ఇందులో మీకు బాక్స్ పరంగా చూసుకుంటే కనుక బాక్స్ మొత్తం పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉంటుంది ఒక బాక్స్ లో మీకు నాలుగు సైజులు కలిపి అనమాట ఇది చూడొచ్చు ఇదైతే జత మీకు ఐదు రూపాయలు ఆరు రూపాయలు పడుతుంది అంటే ఒక మాటలో చెప్పాలి అంటే జత మీకు రెండు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి జత మీకు పది రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి ఇందులో డిజైన్స్ చూడొచ్చండి ఇవన్నీ కూడా డిజైన్స్ అనమాట మీకు బాక్స్ పరంగా చూసుకుంటే బాక్స్ మీకు పదిహేను రూపాయల నుంచి బాక్స్ మీకు నలభై రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి ఇందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో మీకు ఇట్లా కటింగ్ ఇక్కడ చూడొచ్చు ఇట్లా కటింగ్ గాజులు అని చెప్పేసి ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి ఇంకా జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే సో నెక్స్ట్ చూసుకుంటే ఇవి నైలాన్ బ్యాంగిల్స్ అండి ఇందులో చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఇద్దరికి ఉంటాయి అనమాట ఇవి చూసినా కదా ఇది అయితే జత మీకు ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అదే నాలుగు గాజులు అయితే రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది ఇందులో సన్నం కావాలా సన్నం ఉంటది కొంచెం లావు కావాలా లావు ఉంటుంది ఇందులోనే కొంచెం ఇట్లా నైలాన్ లోనే కొంచెం డిజైన్ బ్యాంగిల్స్ కావాలంటే ఇందులో మీకు పది రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అండి ఇవన్నీ కూడా డిజైన్స్ అనమాట ఇందులో మీకు నాలుగు గాజులు కావాలన్నా పది రూపాయల నుంచి స్టార్ట్ ఇరవై ఐదు రూపాయలు వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఇందులో ఫోర్ బ్యాంగిల్స్ టూ బ్యాంగిల్స్ ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులోనే మీకు కొంచెం స్టోన్స్ కావాలి అంటే స్టోన్స్ కూడా ఉంటది జత పన్నెండు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది పన్నెండు రూపాయల నుంచి స్టార్ట్ ఇరవై రూపాయల వరకు ఉంటుంది వైట్ స్టోన్ గోల్డెన్ స్టోన్ ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉంటాయి ఇట్లా మల్టీ కలర్స్ ఇట్లా చూడండి మీకు అన్ని కలర్లు అంటే ఒకటే సైజు ఉంటది లేదు మల్టీ కలర్ అయితే కనుక డిఫరెంట్ సైజెస్ అనేవి ఉంటాయండి ఇందులో సేమ్ ఇందులో మీకు చిన్న పిల్లలకి కావాలన్నా చిన్న పిల్లలకి కూడా ఉంటాయి సేమ్ డిజైన్స్ ఇందులో మీకు బాక్స్ పరంగా రేట్ అయితే నూట ఇరవై రూపాయల బాక్స్ దగ్గర నుంచి మూడు వందల రూపాయల బాక్స్ వరకు కూడా వెరైటీస్ అయితే చాలా ఉంటాయి నేను రేట్స్ అన్ని కూడా క్లియర్ గా మెన్షన్ చేశాను చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ రేంజ్ లో ఉంటాయి మీరు సెలెక్ట్ చేసుకునే డిజైన్ బట్టి ఆ రేట్లు అనేవి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి సో నెక్స్ట్ వచ్చేసరికి సెట్లండి అండి ఇందులో మీకు ఎక్కువ సేల్ అయ్యాయి అనమాట ఈ ఫెస్టివల్ కి ఇందులో మీకు ఇవి ప్లాస్టిక్ సెట్లు చూస్తున్నాను ప్లాస్టిక్ మీద ఇట్లా డిజైన్ వస్తుందనమాట ప్లాస్టిక్ గాజుల మీద సెట్లు ఇందులో మీకు ఇది సెట్ మొత్తం వచ్చేసరికి ఏడు రూపాయలు పడుతుందండి కేవలం ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు పది రూపాయలు లాస్ట్ అండి ఇట్లా ప్లాస్టిక్ సెట్లలో సో నెక్స్ట్ ఇట్లానే మీకు మెటల్లో చూసుకుంటే కనుక మెటల్ సెట్లో ఇది ఉంది చూసారా ఇది కేవలం పదమూడు రూపాయలు ఈజీగా మీరు ఇరవై ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకు కూడా సేల్ చేయొచ్చు పదమూడు రూపాయలు ఉంటుంది ఇదైతే పదిహేను రూపాయలు ఉంటది ఇదైతే మీకు ఇరవై ఐదు రూపాయలు పడుతుంది రెండు డజన్లు వస్తుంది అనమాట ఈజీలో ఈజీగా ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేయొచ్చు ఇందులో చూసారు కదండి మీకు ఆరు కలర్లు వస్తుంది ఒక్కొక్క కలర్ మూడు సైజులు వస్తుంది ఇందులో మీకు ప్రతి దాంట్లో అట్లానే వస్తుంది ఒక్కొక్క కలర్ కి మీకు మూడు సైజులు వస్తుంది అనమాట ఆరు కలర్స్ వస్తుంది ఇవన్నీ డిజైన్స్ మళ్ళీ చెప్తాను ప్లాస్టిక్ సెట్లు మీకు ఇట్లా సెట్ మొత్తం ఏడు రూపాయల నుంచి పది రూపాయలు పడుతుంది మెటల్లో అయితే పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అయి ముప్పై రూపాయల వరకు లాస్ట్ అండి చిన్నపిల్లలు అయితే ఇట్లా మీకు సెట్లలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి చూడొచ్చు ముప్పై రూపాయలు లాస్ట్ అండి మీకు ఈజీగా మీరు డబల్ కి అయితే మీరు సేల్ చేయొచ్చు ప్రాఫిట్ కి నెక్స్ట్ పెద్దవాళ్ళే చూసుకుంటే కనుక ఇట్లా సింగిల్ సింగిల్ గా ఉంటాయి కదండి సెట్లు ఇందులో కూడా మీకు స్టార్టింగ్ పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అయి ముప్పై రూపాయలు లాస్ట్ ఉంటుంది ఇట్లా సెట్ మొత్తం కాస్ట్ చెప్తున్నాను నేను పదిహేను రూపాయల నుంచి స్టార్ట్ అయి ముప్పై రూపాయల వరకు లాస్ట్ ఉంటుంది ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మల్టీ కలర్లు సెట్లు అన్ని రకాలు ఉంటాయి ఇందులో కూడా కలర్కి మీకు మూడు సైజులు కలిపి వస్తుంది అనమాట బాక్స్ బాక్స్ తీసుకోవాలి బాక్స్ పరంగా మీరు రేట్ చూసుకుంటే కనుక బాక్స్ మీకు నూట రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి బాక్స్ మీకు ఆరు వందల రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి చిన్నవి కూడా తీసుకోవచ్చు ఇది బాక్స్ పరంగా చూసుకుంటే మీకు బాక్స్ వచ్చేసరికి వన్ నుంచి స్టార్ట్ అయ్యి టూ వరకు కూడా ఉంటుందండి ఇదైతే మీకు వెల్వెట్ వస్తుంది మెటల్ మీద వెల్వెట్ ట్వెల్వ్ కలర్స్ వస్తే ఒకటే సైజులో మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు తీసుకోవచ్చు లేదు మెటల్ ఇందులోనే ఇట్లా మీకు చిన్నగా సెట్లు కావాలి అనుకుంటే త్రీ సైజెస్ వస్తాయి ఇది మీకు సిక్స్టీన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ అట్లా పడుతుంది అనమాట ఈజీగా థర్టీ రూపీస్కి సెల్ చేయొచ్చు ఇది కూడా చూడండి ఇదైతే మీకు బాక్స్ టూ హండ్రెడ్ రూపీస్ ఇందులో మీరు గోల్డెన్ చూసినా కదా సిల్వర్ కావాలన్నా సిల్వర్ ఉంటుంది లేదు మల్టీ కలర్ కావాలన్నా మల్టీ కలర్ కూడా ఉంటుందండి ఇందులో ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులోనే మీకు సెట్లు కావాలంటే ఇది మీకు వన్ నైన్టీ సిక్స్ రూపీస్ పడుతుంది ఇది కూడా వన్ నైన్టీ సిక్స్ రూపీస్ పడుతుంది బాక్స్ మొత్తం లేదు మల్టీ కలర్ లోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ మొత్తం సెట్లు కావాలంటే టూ ట్వంటీ రూపీస్ బాక్స్ అయితే పడుతుందండి ఇందులో ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి అంటే బాక్స్ పరంగా రేట్ అయితే ఉంటది అన్ని కూడా మీకు డిజైన్ బట్టి రేట్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీలు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయండి సో నెక్స్ట్ వచ్చేసరికి గ్యారెంటీ గాజులు ఇత్తడి గాజులు అన్ని రకాలు ఇందులో మీకు అయితే చూపిస్తున్నాను ఇందులో మీకు తక్కువలో తక్కువ రేట్ నలభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది అండి ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి క్వాలిటీ అయితే చాలా బాగుంటది ఇందులోనే నాలుగు గాజులు కొంచెం పెద్ద సైజ్ కావాలా పెద్ద సైజు ఉంటుంది ఇందులోనే మీకు చిన్నపిల్లలకి కావాలి ఇదిగో కటింగ్ గాజులు చిన్నపిల్లలు ఉంటాయి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి నలభై రూపాయలు యాభై రూపాయలు అండి ఈజీగా మీరు ఈజీలో ఈజీగా హండ్రెడ్ రూపీస్ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రూపీస్ కూడా అమ్ముకోవచ్చు అయితే ఎయిట్ బ్యాంగిల్స్ ఉంటుంది ఫోర్ బ్యాంగిల్స్లోనే మీకు మధ్యలో అక్కడక్కడ సిల్వర్ ఫినిషింగ్ కావాలా అట్లా ఉంటుంది ఇవైతే కొంచెం మీనా అంటారండి అలాంటి బ్యాంగిల్స్ ఉంటుంది అండ్ నెక్స్ట్ చూడొచ్చు ఇవన్నీ కూడా మీకు సెట్లండి ఇవైతే మీకు ఇట్లా త్రీ త్రీ బ్యాంగిల్స్ లాగా వస్తుంది ఇవి కూడా డిజైన్స్ అనమాట చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో కొంచెం కటింగ్ కావాలా కటింగ్ బ్యాంగిల్స్ ఇది ఎడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి కటింగ్ బ్యాంగిల్స్ ఉంటుంది లో సేమ్ గోల్డ్లా ఉంటాయండి డిజైన్స్ అయితే ఫోర్ బ్యాంగిల్స్ అండ్ కంకణాల టైపు కొంచెం కావాలి అనుకుంటే ఇది కూడా బాగా ఫాస్ట్ మూవింగ్ సేలింగ్ అవుతున్నాయండి ఇందులో మరి రేట్ చెప్పట్లేదు అనుకుంటున్నారా ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ కూడా కొంచెం ఇట్లా కొంచెం మంచిగా డిజైన్స్ కావాలి అనుకుంటే లాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఫార్టీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ ఇట్లా స్టోన్ బ్యాంగిల్స్ అన్ని డిజైన్స్ ఉంటాయి ఇట్లా అన్ని డిజైన్స్ కూడా ఉంటాయి పిల్లలకి పెద్దవాళ్ళకి ఇంకా తక్కువలో రేట్లో కావాలా ఇవి చూడండి ఈ మీకు జస్ట్ పిల్లలవి ఇవైతే మీకు థర్టీ సిక్స్ రూపీసు ఫార్టీ రూపీసు ఇవన్నీ డిజైన్స్ అండి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఉంటది డిజైన్స్ అనేది మీకు ఇందులో పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా డిజైన్స్ ఉంటాయి జస్ట్ గా కొద్దిగా కలెక్షన్ మాత్రమే చూపించాను ఇక్కడ ఇదంతా కూడా ఇదేనండి స్టాక్ నెక్స్ట్ నెక్స్ట్స్ కదన్నా గోట్స్ మొత్తం మెటల్ మెటల్ పెళ్లికి అట్లా అన్ని ఓకే హోల్సేల్ ప్రైస్ లో ఓకే ఇది వచ్చేసి బండలుంటది టూ డజన్ బండలు వస్తుంది ఇలా కలర్స్ ఉంటాయి నవరంగ్

ఆ తర్వాత వచ్చేసి ఫోర్ లైన్ ఐటమ్ ఉంటది ఫోర్ లైన్ వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది వచ్చేసి కస్టమర్స్ కి మనకు ఎంత ఫిఫ్టీ టూ రూపీస్ అట్లా పడుతుంది ఈజీగా కస్టమర్స్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కి ఈజీగా అమ్ముకోవచ్చు అండి వన్ అవే ఐటమ్స్ ఉన్నాయి ఆ తర్వాత టూ పీస్ లా వస్తే ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం టూ పీస్ ఐటమ్స్ ఉన్నాయి రెండు కడలు ఒకటి వచ్చేసి కస్టమర్స్ కి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది కస్టమర్స్ హండ్రెడ్ బ్యాంగిల్స్ టూ బ్యాంగిల్స్ ఫిఫ్టీ రూపీస్ ఇలా చాలా వెరైటీ చాలా డిజైన్స్ ఉన్నాయి ఆ తర్వాత మనం వస్తే చిన్న పిల్లలకు కూడా సేమ్ టు సేమ్ చిన్న పిల్లలకు కూడా అవైలబుల్ ఉన్నాయి చిన్న పిల్లలకు బోట్లు కూడా అవైలబుల్ ఉన్నాయి ఆ తర్వాత ఇది ఒక లేటెస్ట్ రన్నింగ్ ఐటమ్ ఉంది ఈ రన్నింగ్ ఐటమ్ వచ్చేసి కస్టమర్స్ కి త్రీ హండ్రెడ్ రూపీస్ బండల్ పడుతుంది ఫిఫ్టీ రూపీస్ కి ఫోర్ బ్యాంగిల్స్ పడతాయి ఇంకా మన దగ్గర కనీసం థర్టీన్ టు ఫోర్టీన్ కలర్స్ ఉంటాయి చిన్న పిల్లలకు కూడా సేమ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అండి చిన్న పిల్లలకు కూడా ఆ తర్వాత ఇక్కడ వస్తే మనకు జైపూర్ జుమ్కీ అంటారు జైపూర్ జుమ్స్ హ్యాంగింగ్స్ లో హ్యాంగింగ్స్ లో చాలా ఐటమ్స్ ఉన్నాయి కనీసం ఎయిట్ టు నైన్ కలర్స్ ఉంటాయి వేరే వేరే కలర్స్ ఉంటాయి ఎయిట్ టు నైన్ తర్వాత ఇట్లా హ్యాంగింగ్స్ హ్యాంగింగ్స్ ఉంటాయి ఇట్లా ఎయిట్ టు నైన్ కలర్స్ ఉంటాయి మొత్తం పైన వరకు అన్ని కలర్స్ చెక్ చేసి పెట్టామండి

యాక్సెంట్ వాళ్ళు వీడియోలా నోట్ చేసుకొని రావచ్చు అవును ఇవి బై సెట్స్ అల్యూమినియం మెటల్ మీద ఉంటది సెట్ ఉంటదండి సోనా బై మెటల్ అంటారు దీన్ని ఈ సెట్ వచ్చేసి కస్టమర్స్ కి త్రీ హండ్రెడ్ థర్టీ రూపీస్ బండలు పడుతుంది వన్ హండ్రెడ్ టెన్ రూపీస్ కి సెట్ పడుతుంది ఆ కస్టమర్స్ ఈజీగా త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా అమ్ముకోవచ్చు ఒక సెట్ వచ్చేసి ఆ తర్వాత త్రీ లైన్ ఐటమ్స్ త్రీ లైన్ ఐటమ్స్ లో మా దగ్గర చాలా వెరైటీ ఉన్నాయి ఆ తర్వాత సింగిల్ కలర్ లో ఇంతకు ముందు చూపించాను కదా అందులో మల్టీ కలర్ సింగిల్ లైన్ లో మల్టీ కలర్స్ ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ థర్టీ రూపీస్ బండల్ పడుతుంది కస్టమర్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ కి ఫోర్ బ్యాంగిల్స్ పడతాయి కస్టమర్స్ ఈజీగా టూ హిఫ్టీ ఈజీగా ఉండవచ్చండి ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంది కొత్త కొత్త వచ్చిన ఐటమ్ ఉంది ఆ చౌకీ ఐటమ్ చాలా నడుస్తుంది చౌకీ ఐటమ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఫార్టీ రూపీస్ టూ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అంటే చౌకీని క్వాలిటీ బట్టి ఐటమ్ నడుస్తుంది బండల్ రేట్ చెప్తున్నాను కస్టమర్స్ ఎంత థర్టీ థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ రూపీస్ అట్లా పడుతుంది అండి ఫోర్ బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్ ఆ తర్వాత సిక్స్ కలర్స్ లా సిక్స్ కలర్స్ లా వస్తే సిక్స్ కలర్స్ లో చాలా పెద్ద రేంజ్ ఉంది మనకి కనీసం ట్వంటీ టూ ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి సిక్స్ కలర్స్ లో మన దగ్గర ఈ సిక్స్ కలర్ రేంజ్ ఇక్కడ సిక్స్ కలర్ మొత్తం సిక్స్ కలర్ రేంజ్ ఉంది రేట్ వచ్చేసి కస్టమర్స్ కి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంతే అంతకన్నా ఎక్కువ అయిపోతే సిక్స్టీ రూపీస్ లాస్ట్ ఫార్టీ నుంచి ఫార్టీ నుంచి సిక్స్టీ లాక్స్ టు ఆ తర్వాత తక్కువ రేట్ కావాలంటే ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ కి ఫోర్ బ్యాగెస్ పడతాయి సిక్స్ కలర్స్ లో థర్టీ ఫైవ్ లో కూడా ఉంది ఆ తర్వాత కస్టమర్స్ కి ఇంకా తక్కువ లాగాలంటే థర్టీ లో కూడా సిక్స్ కలర్స్ లో దొరుకుతాయి మన దగ్గర అన్ని రేంజ్ లో ఉన్నాయి ఆ తర్వాత కస్టమర్స్ కి వచ్చేసి ఇది చూడండి చాలా బాగా ఐటమ్ ఉంది కొత్త నడుస్తుంది పెద్ద సైజ్ చూపిస్తాను ఈ ఐటమ్ వచ్చేసి కస్టమర్స్ కి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది కస్టమర్స్ ఈజీగా హండ్రెడ్ రూపీస్ అమ్ముకోవచ్చు ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది ఫిఫ్టీ ఫైవ్ అంటే లేటెస్ట్ కలెక్షన్ ఉంటాయి అంత ప్రతిసారి కస్టమర్ వచ్చినప్పట్లో వాళ్ళకి కొత్త ఐటమే దొరుకుతాయి మన దగ్గర ఓకే ఆ తర్వాత వచ్చేసి మిక్స్ సైజ్ లో కూడా త్రీ లైన్ లా కావాలంటే కస్టమర్ కి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ కి ఫోర్ బ్యాగ్స్ పడతాయి ఇందులో ఒక బండల్ తీసుకుంటే సైజెస్ మిక్స్ వచ్చేస్తాయండి అండి ఇందులో పిల్లలకు కూడా అవైలబుల్ ఉంది పెద్ద కూడా అవైలబుల్ ఉంది ఓకే ఆ తర్వాత కొందరు ఏదైనా జైపూర్ టేస్ట్ నచ్చుతా అంటే వాళ్ళకి జైపూర్ ఐటమ్ కావాలంటే జైపూర్ ఐటమ్ కూడా ఉంటాయి మన దగ్గర సిప్ మీద జైపూర్ ఐటమ్ ఓకే ఈ బండల్ వచ్చి కస్టమర్స్ కి 560 రూపాయస్ పడుతుంది ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 80 రూపాయస్ కి ఫోర్ బ్యాంగిల్స్ అట్లా పడతాయి అండి ఓకే చాలా మంచి వెరైటీ అండి మంచి వెరైటీ ఉన్నది ఓకే ఇందులో మీకు చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి సిక్స్ బ్యాంగిల్ సెట్స్ ఫోర్ బ్యాంగిల్ సెట్లు ఇవన్నీ కూడా చూడొచ్చు కలర్ మ్యాచింగ్స్ కలర్ మ్యాచింగ్స్ కి మొత్తం అన్ని ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర ఓకే ఆ తర్వాత ఈ పెళ్లి కోట్లు అంటారు కదా కస్టమర్స్ కి పెళ్లి గోట్లు వేయడానికి ఇవి చాలా మంచి ఉంటది వన్ హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ వన్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ ఇట్లా మొత్తం బండల్ పడుతుంది టూ లైన్ లో సింగిల్ లైన్ లో అయితే వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ గా పడుతుంది బండల్ అంటే నాలుగు గాజులు టూ లైన్ లో ఎంత పడుతుంది నాలుగు గాజులు వన్ లైన్ లో తీసుకుంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది వన్ లైన్ లో తీసుకుంటే వన్ లైన్ లో ఇది టూ లైన్ లో తీసుకుంటే థర్టీ రూపీస్ కి ఫోర్ బ్యాంగిల్స్ పడతాయి క్లియర్ గా చెప్తున్నారండి అంటే మీకోసం చాలా మంది ఇక్కడ ప్రైజెస్ వచ్చిన తర్వాత డిఫరెంట్ ఉంటాయి అది ఇది అని చెప్తుంటారు అందుకోసం క్లియర్ గా కూడా వీడియో ప్రూఫ్ ఉంటాయి కదా వీడియో ప్రూఫ్ ని మేము అద్దండి కదా వచ్చేసి వన్ సిక్స్టీ కి బండల్ పడుతుంది ట్వంటీ సిక్స్ రూపీస్ కి ఫోర్ బ్యాంగిల్స్ పడతాయి కస్టమర్ కి డిజైన్ అయితే ఓన్లీ ప్లేన్ లో తీసుకుంటే కస్టమర్స్ కి ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడతాయి ఫోర్ బ్యాంగిల్స్ కస్టమర్స్ ఈజీగా హండ్రెడ్ రూపీస్ ఫోర్ అమ్ముకోవచ్చు లేకపోతే ఫిఫ్టీ ఫోర్ అమ్మినా గానీ లక్ష రెండు లక్షలు అయితే కస్టమర్స్ కి అంటే అంత మార్జిన్ ఉంటుంది బ్యాంగిల్స్ లో బ్యాంగిల్స్ లో మంచి మార్జిన్ ఉంది కస్టమర్స్ మళ్ళీ రేంజ్ కూడా అన్ని రేంజ్ ఉంటాయి మన దగ్గర ఇది వచ్చేసి కొంచెం డీటెయిల్డ్ ఐటమ్ ఉంది ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్ కి ఫోర్ పడుతుంది ఐటమ్ ఫార్టీ రూపీస్ కి ఫోర్ ఫార్టీ రూపీస్ కి ఫోర్ జస్ట్ ఎందుకంటే మొత్తం హ్యాండ్ వర్క్ ఉంది మొత్తం ఇట్లా వచ్చేసి ఇవి వచ్చేసి ప్లేన్ ఇందాక చెప్పాను కదా ట్వంటీ ఫైవ్ రూపీస్ కి ఫోర్ అనేది మొత్తం ట్వంటీ ఫైవ్ రూపీస్ కి ఫోర్ బ్యాంగిల్స్ పడతాయి కస్టమర్స్ ఇందులో మల్టీ కలర్ మల్టీ గోల్డెన్ అన్ని ఉన్నాయి నెక్స్ట్ ఉన్నాయి ఇది వచ్చేసి రెయిన్బో బ్యాంగిల్ అంటారు దీన్ని రెయిన్బో బ్యాంగిల్స్ వచ్చేసి కస్టమర్స్ కి ఇది కూడా కస్టమర్స్ కి ట్వంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది కస్టమర్స్ ఈజీగా హండ్రెడ్ రూపీస్ లేకుంటే ఫిఫ్టీ రూపీస్ కి ఫోర్ అమ్ముకోవచ్చు రెయిన్బో బ్యాంగిల్ ఉంటుంది ఇవి ఓన్లీ ఇంకా డిస్ప్లే వరకు మాత్రమే అండి ఇంకా గూడౌన్ వచ్చిన జాబ్ వచ్చిన చాలా స్టాక్ ఉంటది చాలా డిజైన్స్ ఉంటాయి ఇప్పుడు అలాగే ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నవి గోల్డెన్ బ్యాంగిల్స్ సిల్వర్ బ్యాంగిల్స్ మనకి రోజ్ గోల్డ్ ఇవన్నీ కూడా ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ అన్ని వీడియో చూపించడం కూడా మనకు చాలా లెంతి మళ్ళీ బోర్ అయిత ఎక్కువ లెంది వీడియో చూస్తే కస్టమర్స్ కి ఫిఫ్టీ రూపీస్ కి ఫోర్ బ్యాంగిల్స్ పడతాయి కస్టమర్స్ ఈజీగా హండ్రెడ్ రూపీస్ అమ్ముకోవచ్చు ఇది లేటెస్ట్ గా చౌకీ నడుస్తుంది కస్టమర్స్ వరకు అన్ని ఫార్టీ రూపీస్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజ్ లో ఐటమ్స్ ఉన్నాయి చిన్న పిల్లలకు పెద్ద పెద్ద దాంట్లో ఉన్న ఐటమ్ సేమ్ టు సేమ్ చిన్న దాంట్లో కూడా దొరుకుతున్నాయి దొరికిస్తుంది కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయి డిఫరెంట్ కలర్ రెయిన్బో కలర్ మనకు సిల్వర్ కలర్ మళ్ళీ గోల్డెన్ కలర్ అన్ని వేరే వేరే కలర్స్ కూడా దొరుకుతాయండి మన దగ్గర ఆ తర్వాత రెండు ఇది మెరున్ ఐటమ్ లో కావాలంటే హార మిరు ఐటమ్ లో కూడా ఉంటాయి మన దగ్గర హారామిన్ ఐటమ్ ఇందులో కూడా చాలా వెరైటీ ఉంది త్రీ లైన్ లో కూడా ఆ తర్వాత అది సిక్స్ కలర్స్ చూసాం మనం ఇక్కడ ఇవి వచ్చేసి మొత్తం ట్వెల్వ్ కలర్ ఐటమ్ ఉంటుంది ట్వెల్వ్ కలర్ మ్యాచింగ్ స్కిన్ ఇందులోనే మిర్రర్ మిర్రర్ వచ్చినాయి ఇది వచ్చేసి కస్టమర్స్ కి ఓన్లీ థర్టీ ఫైవ్ ఫోర్ బ్యాంగిల్స్ ఈజీగా హండ్రెడ్ రూపీస్ అమ్ముకోవచ్చు కస్టమర్స్ కూడా చాలా రేంజ్ ఉంది అన్ని వచ్చేసి ఆ తర్వాత ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్ కి ఫోర్ పడతాయి బ్యాంగిల్స్ ఫార్టీ రూపీస్ కి ఫోర్ బ్యాంగిల్స్ పడతాయి కస్టమర్స్ ఈజీగా హండ్రెడ్ రూపీస్ అమ్ముకోవచ్చు జైపూర్ ఐటమ్ ఇట్లా ఓకే ఇలా ఇంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇంకా కొత్త డిజైన్స్ కూడా వస్తున్నాయి సింపుల్ వస్తా ఉంటాయి పోతా ఉంటాయి ఓకే ఇందులోనే మీకు సిక్స్ బ్యాంగిల్ సెట్స్ బ్యాంగిల్ సెట్స్ పిల్లలకి పెద్ద వాళ్ళకి బ్యాంగిల్ సెట్ ఎంత పడుతుంది సిక్స్ బ్యాంగిల్ సెట్ వచ్చేసి కస్టమర్కి కి సెవెంటీ సెవెంటీ ఫైవ్

మన దగ్గర అన్ని అవైలబుల్ ఉంటాయి అండి ఇవి వచ్చేసి జైపూర్ సెట్స్ ఉంటాయండి జైపూర్ సెట్స్ ఫోర్ సెట్స్ ఉంటాయి ఒక బాక్స్ లో ఫోర్ సెట్స్ ఉంటాయి సైజ్ వచ్చేసి టూ ఫోర్ ఒకటి ఉంటాయి టూ సిక్స్ రెండు టూ ఎయిట్ ఒకటి ఉంటది ఇవి వచ్చేసి కస్టమర్స్ కి వన్ హండ్రెడ్ థర్టీ రూపీస్ మాత్రమే పడుతుంది

ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట చాలా బాగుంది అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి మొత్తం అలా ప్లాస్టిక్ లో ప్లాస్టిక్ లో కొందరు ప్లాస్టిక్ లో అమ్ముతారంటే ప్లాస్టిక్ సెట్ కావాలంటే ప్లాస్టిక్ సెట్ లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇది వచ్చేసి ఫోర్ ట్వంటీ పడుతుంది వన్ హండ్రెడ్ ఫైవ్ రూపీస్ కి సెట్ పడుతుంది కస్టమర్స్ ఈజీగా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు ఈజీగా అమ్ముకోవచ్చు అండి ఓకే సో నెక్స్ట్ అన్న ఇది కూడా మనకి గ్లాస్ బ్యాంగిల్స్ గోడ్స్ కదా మొత్తం గ్లాస్ బ్యాంగిల్ గోడ్స్ మొత్తం గ్లాస్ బ్యాంగిల్ గోడ్స్ ఉంటాయి చూడండి ఎంత బాగుంది మొత్తం కలర్స్ ఉంటాయి మళ్ళీ కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి ఇందులో డిఫరెంట్ కలర్స్ ఇది వచ్చేసి కస్టమర్స్ కి హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఫోర్ బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ హండ్రెడ్ ఈజీగా త్రీ హండ్రెడ్ చేయొచ్చు ఈజీగా కూడా చాలా ఉన్నాయి ఇలా వేరే డిజైన్ ఓకే చాలా రేంజ్ డిజైన్స్ ఉన్నాయి రేంजेस ఉన్నాయి అన్ని ఐటమ్స్ ఉన్నాయిండి మీరు కావాలనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు కలెక్షన్ అయితే చాలా ఉందండి అన్ని వన్ వీడియోలో కవర్ చేయాలం కదా అందుకోసం జస్ట్ శాంపిల్స్ గా చూపిస్తున్నాను ఇంకా ఇట్లా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మల్టీ కలర్ లో సెట్స్ కావాలా సెట్స్ ఉంటాయి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా మొత్తం ఉంటాయండి కంప్లీట్‌లీ హోల్‌సేల్ ప్రైసెస్ కంప్లీట్‌లీ హోల్‌సేల్ ఆ తర్వాత వచ్చేసి ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్స్ మ్యాచింగ్ కి చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఇట్లా మ్యాచింగ్ కావాలంట కూడా మ్యాచింగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి మన దగ్గర ఇది వచ్చేసి చాలా ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర డిజైన్స్ తీసుకోవాలి ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలా ఒక బాక్స్ లో ఒక సైజ్ వస్తుంది ట్వెల్వ్ కలర్స్ వస్తుంది ఒక బాక్స్ బాక్స్లో కస్టమర్స్ కి అమ్మ మ్యాచింగ్ కి అయితే చాలా మంచిగా రేంజ్ ఉందండి మన దగ్గర ఓకే అన్న వెల్వేట్లో కొంచెం ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కస్టమర్స్ కి మేము వెల్వేట్లో మిస్ మిక్స్ మ్యాచ్ చేయడానికి కూడా ఐటమ్స్ ఉంటాయండి కస్టమర్స్ రేంజ్ వచ్చేసి ఇది ఓన్లీ మాత్రం సిక్స్టీ రూపీస్ పడుతుంది కస్టమర్స్ టూ హండ్రెడ్ రూపీస్ కమ్మొచ్చు ఓకే చూడండి ఇలా నైన్టీ నైన్టీ సిక్స్ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ రూపీస్ అట్లా కూడా ఉన్నాయి సెవెంటీ ఫైవ్ ఇది వచ్చేసి ఓన్లీ సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఒక సెట్ వచ్చేసి ఒక సెట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఇంట్లో పెద్ద సెట్లు కావాలంటే పెద్ద సెట్లు కూడా ఉంటాయి పెద్ద సెట్ వచ్చేసి కస్టమర్స్ కి ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది ఇలా ఇది వచ్చేసి మజాగా ఐటమ్ ఉంటుంది హెవీ ఐటమ్ ఉంటుంది అండి ఆ తర్వాత థ్రెడ్ ఐటమ్ కావాలంటే కూడా ఉంటాయి మన దగ్గర థ్రెడ్ లో కావాలంటే థ్రెడ్ కనీసం ట్వెల్వ్ టు ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంటాయి ఇప్పుడు ప్రెసెంట్ లో అయితే ట్వెల్వ్ కలర్స్ రెడీ ఉన్నాయి కస్టమర్స్ కి మా రేంజ్ మాత్రం ట్వంటీ ఫైవ్ కలర్స్ ఫార్టీ కలర్స్ అట్లా రేంజ్ ఉంటుంది వచ్చేసి సైజ్ మిక్స్ ఉంటుంది కలర్ ఒకటే ఉంటుంది ఒక దాంట్లో ట్వంటీ ఫైవ్ కలర్స్ వరకు ఉంటాయండి కస్టమర్స్ కి ఇంకా బయట చూపించాం కదా ట్వెల్వ్ కలర్స్ లో అండ్ ఇది సింగిల్ కలర్ ఉంటుంది మిక్స్ సైజ్ ఉంటుంది సైజెస్ మిక్స్ ఉంటాయి ఇంట్లో కూడా చాలా వెరైటీ ఉన్నాయండి ముంబై ఐటమ్ ఉంటుంది ముంబై ఐటమ్ వచ్చేసి ఇంట్లో కొత్త ఐటమ్ వచ్చింది చూడండి గ్లాస్ ఐటమ్ పైన గ్లాస్ వర్క్ ఉంటది ఇది వచ్చేసి కస్టమర్స్ కి ఓన్లీ సెవెంటీ టూ రూపీస్ పడుతుంది టూ బ్యాంగిల్స్ టూ బ్యాంగిల్స్ ఇది మంచి క్వాలిటీ ఉంటుంది పాలిష్ కూడా మంచిగా ఉంటుంది లేటెస్ట్ పాలిష్ నడుస్తుంది సో నెక్స్ట్ ఇది హ్యాంగింగ్ బ్యాంగిల్స్ అండి పిల్లలకి పెద్ద వాళ్ళకి ఇట్లా వస్తదన్నమాట హ్యాంగింగ్ బ్యాంగిల్స్ ఇందులో సైజెస్ ఉంటాయి ఇందులో సైజెస్ ఉంటాయి హ్యాంగింగ్ ఎట్లా రేట్ పెడతది అనేది ఇది ఓన్లీ వచ్చేసి 42 రూపాయస్ పడతది 42 రూపాయస్ ఇందులో మీకు గోల్డెన్ అని రోజ్ గోల్డ్ బ్లాక్ మెటల్ ఇట్లా మెటల్ అన్ని ఉంటాయి డిజైన్స్ అయితే మొత్తము ఇందులో మల్టీ కలర్స్ కావాలి ఇదిగో మల్టీ కలర్ కూడా ఉంటుంది ఇందులో మీకు 50 60 రూపాయస్ అట్లా ఇది చూడండి మంచి ఐటమ్ ఉంది ఈ ఐటమ్ వచ్చేసి కస్టమర్స్ కి వన్ సిక్స్టీ రూపీస్ పడతాయి టూ బ్యాంగిల్స్ మొత్తం ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కి ఈజీగా అమ్ముతారు కస్టమర్స్ అట్లా అనేసి ఇంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇంట్లో కూడా రెండు మూడు ఉంటాయి ఇంకా పెద్ద కలర్ చూడండి మొత్తం ఎంత కలెక్షన్ ఉందంటే చాలా కలెక్షన్ ఉంది చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కూడా చాలా డిజైన్స్ ఉంటాయి ఇది వచ్చేసి కస్టమర్స్ కి ఓన్లీ ఎయిటీ ఎయిట్ రూపీస్ పడుతుంది ఇలా కనీసం మన దగ్గర ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉంటాయి వేరే వేరే కలర్స్ ఉంటాయి ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఓకే వర్క్ కస్టమర్స్ కి ఓకే సో ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయండి కంప్లీట్ గా మనకి ఇక్కడ చూసుకుంటే మెటల్ కానీ బ్లాక్ మెటల్ కానీ సిల్వర్ కానీ ఇది మీకు తక్కువ రేట్ లో కావాలా తక్కువ రేట్ లో మాత్రమే ఫార్టీ రూపీస్ అండ్ సిల్వర్ లో కావాలా సిల్వర్ మొత్తం కంప్లీట్ గా స్టోన్స్ ఉంటదండి టూ బ్యాంగిల్స్ వస్తాయి అన్నమాట ఇది మొత్తం ఇట్లా టూ బ్యాంగిల్స్ వచ్చి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఇట్లా డిజైన్స్ అయితే చూడండి ఎన్ని రకాల డిజైన్స్ ఉంటాయో అండ్ ఇట్లా మీకు క్రిస్టల్స్ లో కావాలా కొంచెం క్రిస్టల్స్ లో కూడా ఉంటుంది ఇవి బాక్స్ బాక్స్ తీసుకోవాలి చూడండి ఇట్లా పీకాక్ వచ్చి వస్తాది అనమాట వన్ డిజైన్ కూడా ఇక్కడ చూడాలి ఎయిటీ ఫైవ్ మాత్రం చాలా బాగుంది ఈజీగా టూ హండ్రెడ్ వరకు కూడా సేల్ చేసేయచ్చు మీరు వెరైటీస్ ఇవన్నీ మొత్తం ఇందులోనే మీకు బ్రాస్లెట్ మోడల్స్ కావాలా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అన్ని రకాల డిజైన్స్ అయితే ఇక్కడ మీకు అవైలబుల్ గా ఉంటాయండి సో నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చండి మంచి సిల్వర్ మీద బ్రాస్ ఐటమ్స్ స్టోన్ ఐటమ్ ఇది మీకు మంచి కలెక్షన్ అండి వన్ ఫార్టీ రూపీస్ వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుంది కలర్స్ ఉంటాయండి కలర్స్ కూడా ఉంటాయా ఇండ్ల కలర్స్ ఉన్నాయి మనకు మింట్ కలర్ ఉంది మళ్ళీ పింక్ కలర్ ఉంది వచ్చేసి అన్ని కలర్స్ ఉంటాయి అన్ని కలర్స్ ఉంటాయి ఇక్కడ కొంచెం బ్రాస్లెట్ మోడల్స్ కావాలా ఇక్కడ బ్రాస్లెట్ మోడల్స్ కూడా బ్రాస్లెట్ మోడల్స్ లో చాలా చిన్న టైప్ లా మోడల్స్ ఉంటాయండి ఇండ్లో కూడా కలర్స్ వచ్చేసి వచ్చేసి హండ్రెడ్ నైన్టీ హండ్రెడ్ నైన్టీ హండ్రెడ్ పర్స్ కూడా మన సిక్స్టీ రూపీస్ నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉంది సిక్స్టీ థర్టీ టూ థర్టీ ఫైవ్ అట్లా కూడా ఉన్నాయి మన దగ్గర ఐటమ్ ఇవన్నీ మొత్తం అవే డిజైన్స్ అండి కంప్లీట్ గా చూసుకుంటే ముంబై ఫ్యాన్సీ బ్యాంగిల్స్ మెటల్ బ్యాంగిల్స్ అంటారు ఇక్కడ డిజైన్స్ ఇక్కడ చివరి నుంచి స్టార్ట్ చేస్తే మీకు ఇక్కడ ఈ చివరి వరకు మల్టీ కలర్స్ ప్లెయిన్ కానీ గోల్డ్ కానీ సిల్వర్ కానీ తర్వాత ఇట్లా మజాక్ ఐటమ్ కావాలంటే మజాక్ ఐటమ్స్ కూడా ఉంటాయి మన దగ్గర ఓకే చూడండి ఎయిటీ రూపీస్ నైంటీ రూపీస్

కస్టమర్స్ కి హాఫ్ రేట్ చేసి చూస్తే ఫార్టీ రూపీస్ కి అట్లా పట్టేస్తున్నాయి కస్టమర్స్ కి ఈజీగా కస్టమర్స్ రెండు బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్ కమ్మకోవచ్చు ఫార్టీ ఫైవ్ రూపీస్ కి రెండు ఓకే ఇంట్లో కూడా చాలా ఇంట్లో రోజ్ గోల్డ్ ఉంది సిల్వర్ ఉంది బ్లాక్ ఉంది వైట్ ఉంది అన్ని కలర్స్ వచ్చేస్తాయి కస్టమర్స్ కి బ్యాంగిల్స్ అయితే జస్ట్ మీకు వన్ పర్సన్ కూడా చూపిలేదండి కలెక్షన్ అయితే చాలా కలెక్షన్స్ ఉంటాయి సో కస్టమర్స్ కూడా ఇట్లా మంచిగా విజిట్ చేసి తీసుకెళ్తారు అనమాట అంటే అన్న చెప్పినట్టు మీరు లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే ఈజీగా రెండు లక్షలు మూడు లక్షల వరకు కూడా ప్రాఫిట్ అనేది బ్యాంగిల్స్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ సంపాదించుకోవచ్చు అనమాట అంటే అంత మార్చిన్ ఉంటుంది మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అని చెప్పేసి అన్నాలు అయితే చెప్పారు ఇక్కడ మీకు బ్యాంగిల్స్ లో స్టార్టింగ్ అంటే జత రెండు రూపాయల దగ్గర నుంచి జత మీకు నూట యాభై రెండు వందల వరకు కూడా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి టూ బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్ సిక్స్ బ్యాంగిల్స్ ఎయిట్ బ్యాంగిల్స్ ఇట్లా మీకు సెట్ సెట్లు కానీ లో కానీ నైలాన్ గోట్లు ప్లాస్టిక్ గోట్లు వెల్వెట్ మెటల్ సెట్స్ ఫ్యాన్సీ బ్యాంగిల్స్ స్టోన్ బ్యాంగిల్స్ కొన్ని మట్టి బ్యాగ్ మట్టి గాజులో కూడా ప్లెయిన్ వి ఉన్నాయి స్టోన్ వి ఉన్నాయి మంచి ఫ్యాన్సీ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి ఖచ్చితంగా విజిట్ చేయండి విజిట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదైతే ఉంటాయో ప్రైజెస్ హోల్సేల్ ప్రైజెస్ అవే జెన్యున్ ప్రైజెస్ ఉంటాయి మీకు ఐడియా లేదు ఎంతకు సేల్ చేసుకోవచ్చు కూడా అన్న వాళ్ళు కూడా ఐడియా ఇస్తారనమాట లేదు అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు ఎగ్జాక్ట్గా మీరు టెన్షన్ పడాల్సిన పనే లేదు అదే ప్రైజెస్తో హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీగా మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు మినిమం బిల్లింగ్ మాత్రం ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి ఈ వీడియో మాత్రం బేగం బజార్లో అంటే బెస్ట్ కలెక్షన్ మాకు మంచి షాప్ షేర్ చెక్క అని అడుగుతారు కదా సో ఇది చాలా బెస్ట్ షాప్ అండి మీరు కూడా ఖచ్చితంగా వీడియో నచ్చితే కూడా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ